అయితే అప్పటికే ఆరేళ్ళు అయింది అప్లై చేసుకుని. చాలాసార్లు తిరిగాను, లోకల్గా ఉండబట్టి కాస్త తిరగలిగాను. అయితే ఆ రోజు సమస్య సార్ దృష్టికి తీసుకొచ్చాను. సారే ఫాలోఅప్ చేసి నాకంటే ఎక్కువ సారే ఫోన్ డైరెక్టర్ గారికి ఫోన్ చేసి, అప్పుడు డైరెక్టర్ గారు శుక్లా గారికి అలాగే మేడం గారికి అందరికీ మాట్లాడి నాకు ఎంపానల్మెంట్ సర్టిఫికెట్ ఇచ్చేదాకా ప్రతిరోజు నేను ఆయనకు ఫోన్ చేయడం కాదు, సారే నాకు ఫోన్ చేసి ఈ రోజు అయిపోద్దని చెప్పి నేను తీసుకున్న తర్వాత ఆ రోజు తర్వాత ఏదైనా అవసరం వస్తే మాట్లాడుకోవడం తప్పితే ఇప్పుడు వరకు లేదు. సార్కి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేయాలని, ఇది మన అసోసియేషన్ విజయం అని తెలియజేయడం కోసం చిన్న సార్కి చిన్న సత్కారం మీరు అందరూ యాక్సెప్ట్.
నాకు అలవాటు లేదు ఈ సత్కారాలు అవన్నీ. అది ఏంటంటే అది మన బాధ్యత అనుకొని చేశాం కానీ మనం మన పేపర్లు చేయాలని ఈ రాని వాళ్ళని కూడా రేపు ఎల్లుండో కోట్లాది వచ్చేసి.
మీరు రండి, అటు రండి, అటు రండి.